Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. Corona virus వ్యాధిని నిర్ధారించడానికి ఉపయోగిస్తున్న ర్యాపిడ్ టెస్ట్ కిట్లు Indian Council of Medical Research ICMR quality టెస్ట్లో ఫెయిల్ అయ్యాయి. సో ర్యాపిడ్ టెస్ట్ కిట్లని వాడొద్దని ICMR రాష్ట్ర ప్రభుత్వాలకి సూచించింది. ఈ నేపథ్యంలో ర్యాపిడ్ టెస్ట్ కిట్లకు సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మీలో చాలామంది నాన్ సైన్స్ స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళు ఈ టెర్మినాలజీ చూసి అసలు భయపడొద్దు. Science and technology related issues న్యూస్లో ఏం కనిపించినా వాటిపైన ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఏ ఎగ్జామ్ అయినా science and technology related topics నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో ఇక మన టాపిక్ వస్తే, ప్రస్తుతం కరోనా వ్యాధి నిర్ధారణలో అంటే డయాగ్నోస్ చేయడంలో రెండు రకాల టెస్టులు వాడుతూ ఉన్నాము. ఒకటేమో reverse transcription polymerase chain reaction, దీన్నే షార్ట్ ఫామ్లో RT-PCR అంటున్నాము. ఇక రెండో టెస్ట్ ఏమో point of care immunodiagnostic test, దీన్నే కామన్గా ర్యాపిడ్ టెస్ట్ అంటున్నాము. సో ఈ RT-PCR విషయానికి వస్తే, కరోనా అనుమానితుడైన వ్యక్తి ముక్కు గొంతు నుంచి నమూనాలు సేకరిస్తారు. ఈ నమూనా సేకరణ ద్వారా పరీక్షలు జరుపుతారు. దీనికి 8 నుంచి 9 గంటల సమయం పడుతుంది రిజల్ట్ రావడానికి. దీని ద్వారా సంబంధిత వ్యక్తిలో కరోనా వైరస్ ఉందో లేదో తెలుస్తుంది. So ICMR, Indian Council of Medical Research కానివ్వండి, అట్లాగే భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ కానివ్వండి, ఈ RT-PCR టెస్ట్ని గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్గా పరిగణించారు. అంటే దీన్నే పరిగణలోకి తీసుకోవాలి అని సూచించారు. ఇక రెండోది ఏంటంటే ర్యాపిడ్ టెస్ట్ అనమాట. ఈ ర్యాపిడ్ టెస్ట్లో ఏం చేస్తారు అంటే, వ్యక్తి రక్తం నమూనాలు తీసుకొని సీరంని విశ్లేషించడం ద్వారా అందులో యాంటీబాడీస్ ఉన్నాయో లేదో గుర్తిస్తారు. సీరం అంటే మీకు తెలుసు, మన బ్లడ్లో బ్లడ్ సెల్స్తో పాటు ప్లాస్మా ఉంటుంది. ప్లాస్మా నుంచి కనుక రక్తం గడ్డగట్టడానికి అవసరమయ్యే ఫ్యాక్టర్స్ని అంటే ఫైబ్రినోజెన్స్ని వేరు చేస్తే వచ్చేదే సీరం. సో ఈ సీరంలో యాంటీబాడీస్ ఉన్నాయో లేదో ఈ ర్యాపిడ్ టెస్ట్ ద్వారా గుర్తిస్తారు. యాంటీబాడీస్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటే, ఏదైనా ఫారెన్ బాడీకి సంబంధించిన అంశము మన బాడీలోకి వచ్చింది, అది మనకు హార్మ్ చేస్తుంది అనుకున్నప్పుడు యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది మన బాడీ. సో దీన్ని యాంటీబాడీస్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఈ ర్యాపిడ్ టెస్ట్ ద్వారా కరోనా ఉందో లేదో నిర్ధారించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ర్యాపిడ్ టెస్ట్ కిట్స్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయో ఇప్పుడు చూద్దాం. ర్యాపిడ్ టెస్ట్లో భాగంగా మనము యాంటీబాడీస్ని గుర్తిస్తారు అని చూసాం కదా. సో ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమంటుంది అంటే, కరోనా అనుమానిత వ్యక్తి వయసు, అతను తీసుకునే ఆహారం, అతనికి అప్పటికే ఉన్న వ్యాధులు, వాటి కోసం వాడుతున్న మందులు, సో వీటన్నింటిని బట్టి యాంటీబాడీస్ స్పందించే విధానం మారుతూ ఉంటుంది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది. సో ర్యాపిడ్ టెస్ట్లో నెగిటివ్ వచ్చిన వ్యక్తికి PCR టెస్ట్లో పాజిటివ్ వచ్చిన సందర్భాలు ఉన్నట్లు కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ డిక్లేర్ చేసింది. సో ఇప్పుడు రీసెంట్గా మన దగ్గర ఏమైంది అంటే ICMR అంటే Indian Council of Medical Research దీనికి వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారము RT-PCR టెస్ట్లో పాజిటివ్ వచ్చిన వ్యక్తుల బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ర్యాపిడ్ టెస్ట్ చేశారు. సో అందులో నెగిటివ్ వచ్చింది. అంటే RT-PCR టెస్ట్లోనేమో పాజిటివ్ వచ్చింది, ర్యాపిడ్ టెస్ట్ చేస్తేనేమో అందులో నెగిటివ్ వచ్చింది. అంటే ర్యాపిడ్ టెస్ట్లకు ఖచ్చితంగా వ్యాధిని నిర్ధారించలేకపోతున్నాయి అని ICMR declare చేసింది. ఈ నేపథ్యంలోనే చైనా నుంచి దిగుమతి చేసుకున్న ర్యాపిడ్ టెస్ట్ కిట్లని వాడొద్దు అని రాష్ట్ర ప్రభుత్వాలకి సూచించింది. ICMR గురించి ఒకసారి నెట్లో సెర్చ్ చేయండి. ICMR Indian biomedical రీసెర్చ్లోనే అపెక్స్ బాడీ ఇది. సో అట్లాగే కాకుండా ప్రపంచంలో ఉన్న రీసెర్చ్ బాడీస్లో, అంటే పాతవైన రీసెర్చ్ బాడీస్లో, బాగా చరిత్ర ఉన్న రీసెర్చ్ బాడీస్లో ICMR కూడా ఒకటి. దీని గురించి ఒకసారి చూడండి. సో ఇది RT-PCR and rapid టెస్ట్లకు సంబంధించిన సమాచారం. Thank you. Thanks for watching this video.